అది వదిలే. షర్టు చింపేసి ఒక కానిస్టేబుల్, నీలాంటి కానిస్టేబుల్ అయ్యుండి
యోగిడ నడి రోడ్డు మీద ఒకరికల్లా ఒకరు పట్టుకొని కొట్టుకుంటారు చూసినావా? వీళ్ళు మామూలు మనుషులు కాదు. ఈయనంటే పోలీస్ డ్రెస్సులోనే ఉండు కానీ కానిస్టేబుల్ అని అర్థమవుతుంది. యువతలైనా కూడా కానిస్టేబులే. ఒక ఆయన ట్రాఫిక్ కానిస్టేబుల్, ఒక ఆయన నార్మల్ సివిల్ కానిస్టేబుల్ అన్నట్టు. ఇక పక్కన అమ్మాయి కోసం వీళ్ళిద్దరు కొట్లాట.
నువ్వు అమ్మాయి షర్టు పట్టుకొని చేయి టచ్ చేయకు, చేయి పట్టుకోకురా. నువ్వు చేయి పట్టుకొని తాగుతావేంటి? నా చేయి
ఊరిని పోలీసు వాళ్ళు కూడా గిట్ల అమ్మాయిల కోసం కొట్లాడుకుంటారా అని అనుకునేరు. అవి అట్లనే జరిగింది మరి విజయవాడలో. ఒక ఆయన పేరేమో కోటేశ్వరరావు అట, ఇంకొక ఆయన పేరేమో శ్రీనివాస్ నాయకు. ఈ శ్రీనివాస్ నాయక్ అంటే ఆయనే అమ్మాయి చేయి పట్టుకున్నా అని చెప్పేసి ఇక ఇంకొక ఆయన ఎంటర్ అయితే వీళ్ళిద్దరు కలిసి కొట్టుకున్నారు. ఇక మధ్యలో అమ్మాయి కూడా ఎంటర్ అయ్యి ఇక ఎట్లా పడితే అట్నే బూతులు తిట్టుకుంటా నేను ఎక్కడ పోతే ఏంది అని చెప్పేసి పల్ల పల్ల దంచుతుంది డ్యూటీలు ఉన్న కానిస్టేబుల్ అని చూడకుండా.
నేను డ్యూటీలో ఉన్నా తల్లి, డ్యూటీలో ఉన్నా తల్లి.
డ్యూటీలో ఉంటే నైట్ పట్టులో ఉన్నప్పుడు ఉండాలి.
అదే సరే సరే.
నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు రాసు?
అంటే ఆడపిల్లవు కదా, నేను నైట్ టైం అడగాలి కదా.
నీకెందుకు? ఆగు, నోర్మి! నోర్మి, పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడు.
అదే
అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి?
ఇక ఆయన తప్పు చేసిండు కాబట్టి అట్లా మాట్లాడుతున్నా కూడా సప్పుడు చేయక మెసలకుంటున్నాడు. అట్లా తల్లి అనుకుంటా మాట్లాడుతున్నాడు. బిగ్గర తాగిర్రాట. గువ్వ గుయ్యం అనిపిస్తున్నది కదా. నైట్ డ్యూటీలో ఉండి మీరు చేసేది గిదా, ఒక అమ్మాయిని సేవ్ పడతారా గిట్లనా అని చెప్పేసి పొల్లు పొల్లు దంస్తానది కానిస్టేబుల్ అన్న. ఇక ఈ ముచ్చట ఆ నోట ఈ నోట కమిషనర్ దాకా పోయిందట. అమ్మ గింత పని చేస్తారా డ్యూటీలు ఉండి అని చెప్పేసి ఇద్దరిని సస్పెండ్ చేసి ఇంటికాడ కూర్చొని ఇక గదే రోల మీద తిరుక్కుంటా తాక్కుంటా అమ్మాయిలు సిడాయించురి, ఇక లోపలికి ఎత్తాం మిమ్మల్ని కూడా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి ఇద్దరిని సస్పెండ్ చేసిండట. చూసిన అరుల్లా అమ్మాయి కోసం డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ అమ్మాయిలకు రక్షణ ఇవ్వాలి కానీ అమ్మాయిని సేవ్ పట్టుకొని లాగి వీళ్ళిద్దరు అనుకుంటే ఇక పోలీసు వాళ్ళ మీద గౌరవం ఎట్లుంటుంది? ఉన్న పోలీసు వాళ్ళని ఎట్లా చూస్తారు పబ్లిక్? గాయంతుండొద్దా? తాగి డ్యూటీలు చేస్తారు. ఇటువంటి పోలీసు అన్నలకి ఇటువంటిది కావాల్సిందే అని చెప్పేసి పబ్లిక్ కూడా అనుకుంటున్నారు.
కానిస్టేబుల్ నీలాంటి కానిస్టేబుల్ అయ్యుండి అతని చేయి షర్టు పట్టుకొని చింపేసేసి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావేంటి?
నా ఎక్కువ స్టేషన్ రావాలా?
అసలు ఇక్కడ సీసీ కెమెరా కూడా ఉంది. సీసీ కెమెరా కూడా.